అంతరిక్షంలో భూమి లాంటి గ్రహాలు అనేకం ఉన్నాయి. అంతేకాదు, మనుషులను పోలిన వ్యక్తులు ఇతర గ్రహాల్లోనూ జీవిస్తున్నారనే అనుమానాలు ఉన్నాయి. అప్పుడప్పుడు ఫ్లయింగ్ సాసర్లతో ఏలియన్స్ భూమి వైపు వస్తారనే ప్రచారాలు అనేక సార్లు జరిగాయి. దీంతో విశ్వంలో మానవ మనుగడ సాధ్యమేనా, భూమి లాంటి గ్రహాల్లో మనుషులు జీవించగలరా అనే అంశంపై పరిశోధనలు చేసేందుకు ప్రపంచ దేశాలు కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నాయి. భవిష్యత్తులో అటు Mars పైన, చంద్రుడి పైన నివాసాలు ఏర్పరచుకోవడంపై ప్రయోగాలు చేపట్టాయి. తాజాగా ఈ పరిశోధనలో కీలక అడుగు పడింది. అంగారక గ్రహంపై నాసా నీటి జాడలు గుర్తించగా, చంద్రుడిపై మానవ ఆవాసానికి అనువుగా గుహలను గుర్తించారు. దీంతో వీటిపై మరింత లోతుగా అధ్యయనం చేయనున్నారు.
అంతరిక్ష ప్రయోగాల కోసం ప్రపంచ దేశాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. భూమిపై ఉన్నట్టుగానే అంతరిక్షంలో ఉన్న గ్రహాల్లో జీవముందా? ఉంటే అక్కడ మనుగడ ఎలా సాగించగలదు అనే దానిపై పరిశోధనలు చేస్తున్నాయి. తాజాగా అంగారక గ్రహం ఉపరితలం నుంచి లోపలికి విస్తరించి ఉన్న రాతి పొరలో నీరు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించిన Mars ఇన్సైట్ ల్యాండర్ పంపించిన డేటా తాజా విశ్లేషణలో ఈ విషయం వెల్లడైంది. ల్యాండర్తో పాటు అంగారకుడి మీదకు వెళ్లిన సిస్మోమీటర్ నాలుగేళ్లుగా Mars మీద భూకంపాలు, ఇతర అంశాల గురించిన డేటాను రికార్డ్ చేస్తోంది. భూకంపాల విశ్లేషణ, Mars కదలికల గురించి ఖచ్చితత్వం, Mars మీద నీటి ఆనవాళ్ల గురించి సిస్మోమీటర్ వెల్లడించింది. Mars మీద మార్టిన్ ధృవాల వద్ద నీరు గడ్డగట్టడం, వాతావరణంలోకి నీరు ఆవిరైనట్లు ఆధారాలు ఉన్నాయి. Mars మీద నీటిని నాసా తొలిసారిగా గుర్తించింది. ల్యాండర్ నాలుగేళ్ల పాటు Mars పల్స్ను నిశ్శబ్దంగా వింటూ కూర్చున్న తర్వాత Mars ఆనవాళ్లు కనుక్కునేందుకు నాసా తలపెట్టిన ఇన్సైట్ మిషన్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ముగిసింది. ఈ నాలుగేళ్ల కాలంలో ప్రోబ్ పదమూడు వందల పంతొమ్మిది కంటే ఎక్కువ భూకంపాలను నమోదు చేసింది. భూకంప తరంగాలు ఎంత వేగంగా ప్రయాణిస్తున్నాయో కొలవడం ద్వారా భూకంపాల వల్ల భూమిలోని ఏ పదార్థం ఎక్కువగా కదులుతోందో శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. భూమిపై నీటిని అంచనా వేయడానికి లేదా చమురు, సహజ వాయువు కోసం వెతకడానికి ఉపయోగించే పద్ధతులతో Mars పైన పరిశోధనలు చేశారు. ధృవాల వద్ద నుంచి ఆరు నుంచి పన్నెండు మైళ్ల లోతులో నీటి జలాశయాలు ఉన్నాయని నాసా గుర్తించింది. Mars ఉపరితలంపై నాసా చేసిన అధ్యయనంలో ఆ గ్రహంపైన కాలువలు, అలలుగా కనిపించే నేలను చూస్తే పురాతన కాలంలో అంగారకుడి మీద నదులు, సరస్సులు ఉన్నాయని తెలుస్తోంది. అయితే అంగారక గ్రహం మూడు బిలియన్ సంవత్సరాలుగా ఎడారిగానే ఉంది. Mars తన వాతావరణాన్ని కోల్పోయినప్పుడు ఆ నీటిలో కొంత భాగం అంతరిక్షంలోకి పోయిందని తెలుస్తోంది. ఇన్సైట్ ప్రోబ్ Mars ఉపరితలం నుంచి మాత్రమే నేరుగా రికార్డ్ చేయగలిగింది. అయితే Mars అంతటా ఇలాంటి నీటి రిజర్వాయర్లు ఉండవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంటే అంగారక గ్రహం మీద అరమైలు కంటే ఎక్కువ లోతులో మరో పొర ఏర్పడడానికి అవసరమైనంత నీరు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే Mars మీద మానవ నివాసాల ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్న బిలియనీర్లకు మార్టిన్ భూగర్భ జలాల అంశం గొప్ప శుభవార్తేమీ కాదని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇది ఉపరితలం నుంచి పది నుంచి ఇరవై కిలోమీటర్ల లోతులో ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంగారక గ్రహంపై పది కిలోమీటర్ల లోతు రంధ్రం చేయడం కష్టమేనని, అయితే తాజా విశ్లేషణ అంగారక గ్రహం మీద జీవ మానవాళ్లు ఉన్నాయనే ఆధారాల కోసం కొనసాగుతున్న పరిశోధనల్లో మరో లక్ష్యాన్ని నిర్దేశించిందని తెలిపారు. ఇదిలా ఉండగా కొద్ది రోజుల క్రితం చంద్రుడిపై తొలిసారిగా శాస్త్రవేత్తలు గుహను కనుగొన్నారు. ఈ గుహ సుమారు వంద మీటర్ల లోతులో ఉంది. చంద్రుడిపై మానవులు శాశ్వత నివాసాలను ఏర్పాటు చేసుకునేందుకు ఇదొక అనువైన ప్రదేశం కానుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది కేవలం ఒక గుహ మాత్రమేనని, ఇలాంటివి చంద్రుడి ఉపరితలం మీద వందల కొద్దీ ఉండి ఉండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చంద్రుడిపై మనుషుల కోసం శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసేందుకు పలు దేశాలు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ రేడియేషన్, తీవ్ర ఉష్ణోగ్రతలు, అంతరిక్ష వాతావరణం నుంచి వ్యోమగాములకు రక్షణ కల్పించాల్సిన అవసరం కూడా ఈ దేశాలకు ఉంటుంది. ఇటలీలోని యూనివర్సిటీ ఆఫ్ ట్రెంటోకు చెందిన లోరెంజ్ బ్రుజోన్, లియోనార్డో కారర్లు మారే ట్రాంక్విలిటాటిస్ అనే రాళ్లు నిండిన ప్రదేశంలో ఈ గుహను గుర్తించారు. రాడార్ను ఉపయోగించి ఇక్కడున్న గుంతలలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేస్తుండగా వారికి గుహ కనిపించింది. అయితే మారే అంటే సముద్రమని, ఒకప్పుడు ఈ ప్రాంతంలో సముద్రం ఉండేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. లక్షల కోట్ల సంవత్సరాల కిందట చంద్రుడిపై లావా ప్రవహించినప్పుడు రాయి ద్వారా సొరంగం ఏర్పడి ఇది రూపొంది ఉండొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే భవిష్యత్తులో Mars పైన గుహలను అన్వేషించేందుకు ఈ పరిశోధన ఉపయోగపడనుందని, అక్కడ మానవాళి జీవంపై ఆధారాలను కనుగొనేందుకు ఇదొక మార్గం కాగలదని భావిస్తున్నారు.